మెగా DSCని విజయవంతంగా పూర్తి చేసిన ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు సిద్ధమవుతోంది. విభాగాల వారీగా ఖాళీల వివరాల లెక్క తేల్చుతోంది. ఇప్పటివరకు 157 విభాగాల మంజూరు పోస్టులు, ఖాళీల వివరాలను నిర్ధారించగా మరో 24 విభాగాల వివరాలను వెల్లడించాల్సి ఉంది. వీటిలో నేరుగా నియామకాలకు వచ్చే పోస్టులను నిరుద్యోగ యువతతో భర్తీ చేయనున్నారు.
ఎన్నికల హామీల అమల్లో భాగంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. విభాగాల వారీగా ఖాళీల సమాచారాన్ని తీసుకుంటోంది. ఆయా శాఖల్లో మంజూరైన పోస్టులు, ఖాళీలు, కాంట్రాక్టు ఉద్యోగుల వివరాల్ని సేకరిస్తోంది. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని నిధి హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో వివరాలు నమోదు చేయిస్తోంది. ఇప్పటికే కొన్ని విభాగాలు వివరాల్ని ఆన్లైన్లో నమోదు చేయగా మరికొన్ని ప్రాసెస్లో ఉన్నాయి. మంజూరు పోస్టులు, ఖాళీల వివరాల్ని పోర్టల్లో పెట్టారు. వీటిని ఆయా విభాగాధిపతులు నిర్ధారించాల్సి ఉంది. ప్రాథమిక సమాచారం మేరకు అన్ని శాఖల్లో కలిపి 30% వరకు ఖాళీలు ఉండగా వీటిలో కొన్ని పోస్టుల్లో కాంట్రాక్టు ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు 157 విభాగాలు మంజూరు పోస్టులు, ఖాళీల వివరాల్ని నిర్ధారించాయి. దీని ప్రకారం నేరుగా నియామకాలకు వచ్చే ఖాళీలు 99,000 వరకు ఉండనున్నాయి. మరో 24 విభాగాల ఖాళీల వివరాల్ని నిర్ధారించలేదు. ఇంకో 21 శాఖల వివరాల నమోదు ప్రాసెస్లో ఉంది. ఇవన్నీ పూర్తయితేనే మొత్తం ఖాళీల లెక్క తేరనుంది. నేరుగా నియామకాలకొచ్చే వాటిని నిరుద్యోగ యువతతో భర్తీ చేయనుండగా నిబంధనల ప్రకారం కొన్ని పోస్టుల్ని ఇన్ సర్వీసు పదోన్నతులతో నింపుతారు. ఆర్థిక శాఖ వద్దనున్న వివరాల ప్రకారం రెవెన్యూ శాఖలో మొత్తం ఖాళీలు 13,000గా గుర్తించారు. ఈ శాఖలోని 7 హెచ్ఓడీలు ఇప్పటి వరకు 4,787 ఖాళీల్ని నిర్ధారించాయి. వీటిలో నేరుగా నియామకాలకొచ్చే పోస్టులు 2,552గా తేల్చారు. ఉన్నత విద్యాశాఖలో 7,000 పోస్టులు ఖాళీగా ఉండగా విశ్వవిద్యాలయాల్లో 3,000కు పైగా ఉన్న ఖాళీల్ని కోర్టు కేసులు తొలగించి భర్తీ చేసేందుకు ఇప్పటికే ఆ శాఖ చర్యలు చేపట్టింది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ఉన్న 27,000 ఖాళీల్లో దాదాపు 23,000కు నేరుగా నియామకాలు చేపట్టాల్సి ఉంది. నైపుణ్యాభివృద్ధి శిక్షణా విభాగంలో 4,000కు పైగా ఖాళీలు నిర్ధారించారు. వీటిలో నేరుగా నియామకాలకొచ్చేవి 2,600 అని తేల్చారు. వ్యవసాయ శాఖలో 3,000కు పైగా ఖాళీలు ఉండగా వీటిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు 2,400గా గుర్తించారు. పంచాయతీరాజ్ శాఖలో నేరుగా నియామకాలకొచ్చే పోస్టులు 26,000 వరకు ఉండొచ్చని నిర్ధారించారు. మరో 3,000 పోస్టుల్ని ఇన్ సర్వీస్ పదోన్నతులతో భర్తీ చేయనున్నారు. మహిళా, శిశు, విభిన్న ప్రతిభావంతులు, సీనియర్ సిటిజన్స్ విభాగంలో 2,400 ఖాళీలు ఉన్నాయి. వీటిలో నేరుగా నియామకాలకొచ్చే పోస్టులు 1,820గా గుర్తించారు. పాఠశాల విద్యాశాఖతో సహా కలిపి 24 విభాగాలు మంజూరు పోస్టులు, ఖాళీల వివరాల్ని నిర్ధారించలేదు. పాఠశాల విద్యలో బోధన, బోధనేతర అన్ని రకాల ఖాళీలు కలిపి 30,000 వరకు ఉండొచ్చని ప్రాథమిక అంచనా వేశారు. ప్రజారోగ్యం, కుటుంబ సంక్షేమ విభాగంలో నేరుగా నియామకాలకొచ్చే పోస్టులు 10,000 వరకు ఉండనున్నాయి. ఏపీఎస్పీ, ఇంటర్మీడియట్ విద్య, directorate of secondary health, Kurnool జలవనరుల ప్రాజెక్టులు, దేవాదాయ, కడప జలవనరుల శాఖ ప్రాజెక్టులు, ప్రజా గ్రంథాలయాలు, AP Bhavan, NCC, printing stationery, stores purchase లాంటి విభాగాలు ఆన్లైన్ నమోదును పూర్తి చేయాల్సి ఉంది.